ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం పింఛన్ లబ్ధిదారులకు నాలుగు వేల రూపాయలు పంపిణీ చేసినట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. గత మూడు నెలల పెండింగ్తో కలిపి ఏడు వేల రూపాయలు లబ్ధిదారులకు అందించి ఎన్డీఏ ప్రభుత్వం పేదల పక్షపాతి అని నిరూపించుకుందని ఆయన చెప్పారు. తిరుపతి నగరంలోని ముప్పై ఐదవ డివిజన్లో ఉదయం ఆరు గంటలకే దివ్యాంగురాలకు నేరుగా ఆమె ఇంటి వద్దే నగదును ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అందించారు. ఎమ్మెల్యేతో పాటు mayor doctor Sirisha, commissioner Aditi Singh, deputy mayor Mudra Narayana పాల్గొన్నారు.
మేనిఫెస్టోను ప్రకటించడం, అందులో భాగంగా ఎన్టీఆర్ పెన్షన్ కానుకగా ఈరోజు ఉదయం నుంచి మూడు వేల రూపాయల నుంచి ప్రతి నెలకు వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. గత రెండు నెలల్లో ఎన్నికల భాగంలో కూడా ఉన్న యువకుల బటన్ నొక్కి డబ్బులు లేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బ్యాలెన్స్ అంతా కూడా చేర్చి ఈరోజు ప్రతి ఒక్క లబ్ధిదారుడికి నాలుగు వేలతో సహా ఎంత అరియర్స్ ఉందో అవన్నీ చేరి మూ ఏడు వేలు, తొమ్మిది వేలు, పదివేలతో కూడా ఇవ్వడం ఒక ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ గ్రాటిట్యూడ్ గ్రేట్ గ్రేట్నెస్ జరిగిందనేసి కూడా తెలియజేసుకుంటూ, ఇచ్చిన మాట ప్రకారం చేసిన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇంతకుముందు చెప్పి నేను మాటిస్తే తప్పునని చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాటలు ఇచ్చాడు, తప్పాడు, మడమ తిప్పాడు, మడమ తిప్పనన్నాడు, మడమ తిప్పేశాడు, ఇంట్లో కూర్చున్నాడు. ఈరోజు ఆఖరికి హిమాలయాలకు పోయి పోదామనేసి డిసైడ్ అయిపోయాడు. బాగా మళ్ళా ఏదో ఆలోచనలో పడాడు. ఇంకా ఆయన హిమాలయాలకు కాదు, ఆయన పోవాల్సింది వేరే చోటుకున్నాయి. అది తప్పకుండా కూడా పోయే అవకాశాలు కూడా వస్తాయి. ఖచ్చితంగా ఆయన చేసిన తప్పులు ఆయనకే భగవంతుడు శిక్ష ఇక్కడే ఇస్తాడు.